అందరికీ నమస్కారం. నేను స్వప్న కొట్టపల్లి. ఈరోజు డేట్ థర్టీత్ ఆగస్ట్. ఈ రోజుని మేము లైఫ్లో ఎప్పుడూ మర్చిపోలేము అనుకుంటా. ఎందుకంటే థర్టీత్ ఆగస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లో మా అత్తయ్య యురెత్రల్ క్యాన్సర్తో చనిపోయారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవుతుండగానే ఆవిడ చనిపోయారు. మా అత్తయ్య ఇంకా మా అత్తయ్య గురించి చెప్పాలంటే ఆవిడ చాలా మంచివాళ్ళు. ఆవిడ ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండేవాళ్ళు. నాది మా హస్బెండ్ది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. పెళ్ళైన కొత్తలో ఆవిడ నాతో కొంచెం దూరంగా ఉన్నా, కొంచెం కోపంగా ఉన్నా కూడా తర్వాత నన్ను యాక్సెప్ట్ చేసి ఆవిడ నన్ను చాలా బాగా చూ చాలా బాగా చాలా మంచిగా చూసుకునేవాళ్ళు. అత్తయ్యకి అందరితో కలిసి ఉండడం, టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. నేను పర్సనల్గా మా అత్తయ్యని చాలా మిస్ అవుతున్నాను. పెద్దవాళ్ళు అంటుంటారు కదా, ఉన్నప్పుడు వాల్యూ లేదు, ఏదైనా దూరమైనప్పుడే వాల్యూ తెలుస్తుందని. మా అత్తయ్య లేని లోటు మాకు ఇప్పుడు తెలుస్తుంది. ఇంటికి పెద్ద దిక్కు ఉండడం అనేది చాలా అవసరం. ఇప్పుడు మాకు ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని చెప్పే పెద్ద దిక్కు ఎవరూ లేరు. ఈ రోజుకి మా అత్తయ్య మమ్మల్ని వదిలి వెళ్ళి ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్నది ఒకటే, ప్రపంచంలో కొన్ని బ్యూటిఫుల్ రిలేషన్షిప్స్ ఉంటాయి. తండ్రి కూతురు, తల్లి కొడుకు, అన్న చెల్లెళ్ళు, అలాగే అత్త కోడలు కూడా ఒక బ్యూటిఫుల్ రిలేషన్షిప్ అని నేను అనుకుంటాను. వాళ్ళిద్దరూ ఎన్ని గొడవలు పడ్డా కూడా ఇంటికి సంబంధించి ఏదైనా ప్రాబ్లం వస్తే మాత్రం అత్త కోడళ్ళు ఇద్దరు ఒకటై ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేస్తారు. అలాంటి బ్యూటిఫుల్ అలాంటి బ్యూటిఫుల్ రిలేషన్షిప్ని ఎవరు వదులుకోకూడదు, దూరం చేసుకోకూడదు. ఉన్నప్పుడు వాళ్ళతో హ్యాపీగా ఉండండి. లే లేనప్పుడు వాళ్ళని ఒకసారి పోగొట్టుకున్నామంటే ఇంకా ఆ రిలేషన్షిప్ మళ్ళీ రాదు. కొంతమంది అంటుంటారు కదా, వేరే కాపురం పెడదాము, వేరేగా ఉందామని. అలాంటి పిచ్చి పని మాత్రం అస్సలు చేయకండి. అందరూ కలిసినప్పుడే హ్యాపీగా ఉంటారు. కొంతమంది ఉంటారు, అత్తమామలు ఏదైనా పని చెప్పినా ఏదైనా అన్నా చాలా చిరాకు పడుతూ ఉంటారు. అలా చేయకు అలా చేయొద్దు ప్లీజ్. ఎందుకంటే వాళ్ళు మన పేరెంట్స్ ఏజ్ వాళ్ళే. మీ అత్తమామలు ఏదైనా మీకు పని చెప్పినప్పుడు మీ అమ్మ నాన్నలు మీకు ఎలా చెప్తారో అలాగే ఫీల్ అవ్వండి. అదా అదే అదేవిధంగా వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడైనా తిట్టినా కూడా మీ అమ్మ నాన్న అయితే ఎలా మిమ్మల్ని తిట్టేవాళ్ళు, అలాగే వాళ్ళ ప్లేస్లో మీ అమ్మ నాన్నని ఊహించుకొని అప్పటికి ఆ పని చేసేయండి. అప్పుడు అందరూ హ్యాపీగా ఉంటారు.
ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నాకు ఆ లోటు తెలుసు కాబట్టే మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఓకే, నచ్చకపోతే నన్ను తిట్టుకోకండి. అండ్ లాస్ట్గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను, అత్తయ్య we miss you so much. Okay అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటాను, టాటా, బాయ్ బాయ్.